అన్నా, ప్రాబ్లం ఏంటో చూడండి ఒకసారి.
మ్మ్. ఒక్క నిమిషం. ఈ స్పార్క్ ఓకే, బ్యాటరీ కూడా ఓకేలా ఉంది. మ్మ్, ఏదో పెద్ద ప్రాబ్లం ఉంది. ఒకసారి మేడం స్టార్ట్ చేయండి వెళ్ళి ఒకసారి. స్టార్ట్ చేశారా?
చేస్తున్నా.
ఆ. మేడం మీకు ఏమైనా సౌండ్ వినిపిస్తుందా?
ఆ, వినిపిస్తుంది.
ఒకసారి ఆఫ్ చేయండి. ఇప్పుడు ఇప్పుడు అదిగో సౌండ్ ఏమైనా వినిపిస్తుందా మేడం?
వినిపిస్తుంది, వినిపిస్తుంది.
మేడం ఒకసారి ఆన్ చేయండి.
భయ్యా.
మేడం ఆఫ్ చేయండి.
ఏంటిది?
ఏం లేదు భయ్యా, పొద్దున్నే బకరా తగిలింది, నీకు అందులో వాటా ఇస్తాలే.
వాటా ఇస్తావా?
ఆ, మేడం చాలా పెద్ద ప్రాబ్లం మేడం.
చాలా పెద్ద ప్రాబ్లం మేడం.
మ్మ్.
ఈ కార్ నాదే, ఈ కార్ నాదే.
ఖతం.
ఆవిడ నా వైఫ్.
అయిపోయింది బతికి.